నేనైతే మా ఆయన్ని తీసుకొని ఎప్పుడు బయటికి వెళ్ళి ఏదో ఒకటి తింటూనే ఉంటాను. గ్యాపే ఇవ్వను. అన్ని అన్హెల్త్ ఫుడ్ తిని నేనైతే చాలా అన్హెల్తీ అండ్ లావుగా అయిపోయినా. చాలా మంది సెలబ్రిటీస్ అయితే వెయిట్ లాస్ అయినారు. సారా అలీఖాన్ అయితే చాలా వెయిట్ లాస్ అయింది కదా. మేబీ ఎక్స్పెన్సివ్ డైట్ ఉండొచ్చు, ఎక్స్పెన్సివ్ సర్జరీస్ ఉండొచ్చు, షుగర్ ని తినకుండా ఉండొచ్చు. ఒక కామన్ మ్యాన్ ఇవన్నీ చేయడం చాలా కష్టం. అందుకే నా దగ్గర ఉంది ప్లిక్స్ ACV Cola. మనం తాగే కోకో కోలాలో 300 స్పూన్స్ ఆఫ్ షుగర్ ఉంటుంది. షుగరీ సోడా తాగితే క్యావిటీస్ ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ వెయిట్ గెయిన్ కూడా అవుతాం. ఈ ప్లిక్స్ ACV కోలాలో అస్సలు షుగర్ కంటెంటే ఉండదు. కూల్ వాటర్ లో వేసుకొని తాగడమే. ఇది తాగడం వలన అన్హెల్తీ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి. సేమ్ చూడడానికి కోక్ లాగే ఉంది కదా, అండ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇందులో 0 క్యాలరీస్ అండ్ టేస్ట్ కూడా చాలా యమ్మీ ఉంది. అందుకే ఇంకా రోజు తాగడం మొదలు పెట్టా. రోజు ఈ ప్లిక్స్ ACV Cola తాగి ప్రాపర్ ఎక్సర్సైజ్ చేస్తే మనం హెల్తీగా ఉంటాం అండ్ వెయిట్ లాస్ కూడా చాలా ఈజీగా అవుతాం. బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరే చూడండి. అన్హెల్తీ క్రేవింగ్స్ ఆగిపోయి అండ్ నేనైతే మంచిగా ఫుడ్ తింటూ హ్యాపీగా
ఈ న్యూ ఇయర్ ఇంకా రిఫ్రెషింగ్ గా ఉండటానికి నేనైతే ఈ ప్లిక్స్ వాడుతున్నాను.
ఈ ప్రోడక్ట్ కావాలంటే ట్యాగ్ చేస్తున్నా. purple.com లో అందుబాటులో ఉంటుంది.